శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. శ్రీ వేద గాయత్రి జ్యోతిష్య వేదికకు స్వాగతం, సుస్వాగతం. నా యొక్క యూట్యూబ్ ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులందరికీ కూడా నమస్సుమాంజలు తెలియజేస్తూ, ఈరోజు ఈ యొక్క వేదిక ద్వారా మనం తీసుకోబోతున్నటువంటి అంశం వచ్చేసి ఇక్కడ మెడికల్ ఆస్ట్రాలజీకి సంబంధించినటువంటి ఎపిసోడ్ని ఈరోజు నేను మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంటుంది. అంటే ఇక్కడ మనకు ఆస్ట్రాలజీలో అన్ని అంశాలతో పాటు మనం ఇక్కడ మానవునికి జనరల్గా వచ్చేటటువంటి వ్యాధులను కూడా మనం ఇక్కడ జ్యోతిష్ శాస్త్రం ద్వారా తెలుసుకోవచ్చు. సో కాబట్టి ఆ యొక్క కోణంలో మెడికల్ ఆస్ట్రాలజీ ఆస్పెక్ట్లో నేను కొన్ని అంశాల గురించి ఇక్కడ వివరించడం జరుగుతుంది ఈరోజు. సో ఇక్కడ మనం గమనించినట్లయితే ఈరోజు నేను వ్యక్తికి అనారోగ్యం అనేది ఎలా తెలుసుకోవచ్చు, జ్యోతిష్ శాస్త్రపరంగా ఒక చార్ట్ను బట్టి ఆ వ్యక్తి ఆరోగ్యంగా ఉన్నాడా అనారోగ్యంగా ఉన్నాడా అని ఏ విధంగా తెలుసుకోవచ్చు, దానికి ఏ యొక్క పారామీటర్స్ అనేవి మనకు సపోర్ట్ చేస్తాయి అనే అంశాన్ని ఇక్కడ ఈరోజు మనం ఇక్కడ చర్చించుకుందాం. సో వీడియోలోకి వెళ్ళే కన్నా ముందుగా అందరికీ నా యొక్క హంబుల్ రిక్వెస్ట్, నా యొక్క ఛానల్ని లైక్ చేయండి, అదేవిధంగా తప్పకుండా మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా మీ యొక్క బంధుమిత్రుల యొక్క గ్రూప్స్లలో షేర్ చేయండి. కాబట్టి తప్పకుండా ఈ యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా వేడుకుంటూ సో ఇక్కడ టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇంకా సో ఇక్కడ చూడండి, ఏ వ్యక్తి యొక్క లగ్ చార్ట్ను మనం చూసినప్పుడు కానీ లేదా ఒక వ్యక్తి యొక్క జాతకాన్ని మనం పరిశీలిస్తున్నప్పుడు సో ఆ వ్యక్తి జాతకంలో అనేక రకాలైనటువంటి అంశాలు అనేవి ఇంక్లూడ్ అయి ఉంటాయి. భవిష్యత్తు కానీ గతం కానీ ఇవన్నీ కూడా ఇంక్లూడ్ అయి ఉంటాయి. సో మనం ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏ యొక్క వ్యక్తి యొక్క జాతకాన్ని మనం ఏ యొక్క ఆస్పెక్ట్ కోసం కానీ లేదా ఏ యొక్క కోణంలో కానీ మనము పరిశీలించడానికి తీసుకున్నప్పుడు, అంటే ఉద్యోగమా, పెయిన్లా, లేకపోతే ఇంకా ఏదైనా విషయాన్ని గురించి మనం తీసుకుంటున్నప్పుడు ఫస్ట్ మనం ఇక్కడ చూడాల్సింది ఏంటంటే ఆ వ్యక్తి యొక్క లగ్నాన్ని మనం ఫస్ట్ అబ్జర్వ్ చేయాలి. ఫస్ట్ ఆ యొక్క వ్యక్తి యొక్క లగ్నం ఏంటిది, ఆ జాతకుని యొక్క లగ్నం ఏ యొక్క లగ్నంలో పుట్టాడు, ఆ లగ్నం ఎంత బలంగా ఉంది, ఆ లగ్నం బలంగా ఉందా బలహీనంగా ఉందా, ఆ లగ్నాధిపతి బలంగా ఉన్నాడా బలహీనంగా ఉన్నాడా, ఆ లగ్నానికి శుభగ్రహాల చూపు ఉందా పాపగ్రహాల చూపు ఉందా, సో లగ్నాధిపతి ఎవరితో కలిసి ఉన్నాడు, ఈ యొక్క అన్నీ కూడా ఏం చెప్తుంటాయంటే లగ్నం అనేది ఎంత బలంగా ఉన్నది, ఎంత బలహీనంగా ఉందనేది చెప్తుంది. ఎందుకు నేను లగ్నాన్ని పారామీటర్గా తీసుకోవాలని చెప్తున్నానంటే, లగ్నం అంటే ఏంది? శరీరం. అంటే మన శరీరం పర్ఫెక్ట్గా గట్టిగా ఉంటే సో మనము అన్ని రకాలైనటువంటి ఆస్పెక్ట్స్ మనం ఇక్కడ రిసీవ్ చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. మన శరీరమే బలహీనంగా ఉన్నప్పుడు మనం ఎలాంటి పనులు కూడా చేయడం అనేది సాధ్యపడదు. కాబట్టి ఇక్కడ జాతకానికి బలం ఏంటిదంటే లగ్నం. కాబట్టి ఫస్ట్ లగ్నాధిపతిని మనం బేస్గా చేసుకోవాలి. కాబట్టి లగ్నాధిపతి ఏ విధంగా ఉన్నాడు అనేది ఫస్ట్ మనం ఇక్కడ చార్ట్లో అబ్జర్వ్ చేయాలి. సో ఇప్పుడు మనము నేను తీసుకున్నటువంటి యొక్క టాపిక్ వచ్చేసి హెల్త్ ఇష్యూస్కి సంబంధించినటువంటిది. కాబట్టి ఈ యొక్క సందర్భంలో కూడా మనం ఫస్ట్ జాతకుని యొక్క లగ్నాన్ని పరిశీలించాలి. ఫస్ట్ ఇక్కడ అంటే ఏదేని జాతకాన్ని తీసుకున్నప్పుడు ఫస్ట్ ఇక్కడ ఆ జాతకంలో మనం గమనించాల్సిన అంశం ఏంటంటే హెల్తీ లేదా ఆరోగ్యాన్ని పరిశీలించాలి. ఓకేనా? సో ఒకవేళ ఆరోగ్యపరంగా ఆ యొక్క జాతకంలో ఏమన్నా డిమెరిట్స్ పడితే సో దానికి గల రీజన్స్ ఏంటిదో అబ్జర్వ్ చేయాలి. ఓకేనా? ఇవి బేస్గా చేసుకొని అవి ఓకే అనుకున్నప్పుడు మనం ఏం చేయాలంటే మిగతా అంశాల్లోకి మనం ఇక్కడ మూవ్ కావాలి. సో ఇప్పుడు మనం ఇక్కడ ఆ యొక్క యాంగిల్లో ఈ యొక్క చార్ట్ని పరిశీలించినట్లయితే చూడండి, ఇక్కడ ఒక వ్యక్తి యొక్క జాతకాన్ని నేను తీసుకున్నాను. సో ఈ యొక్క జాతకుడి యొక్క లగ్నము కన్యా లగ్నము. ఓకేనా? సో కన్యా లగ్నానికి అధిపతి ఎవరు ఇక్కడ? మనకి ఇక్కడ బుధుడు. ఎవరు ఇక్కడ? కన్యా లగ్నానికి అధిపతి బుధుడు. సో ఇంతకుముందుకే నేను చెప్పాను, లగ్నాధిపతి మనం ఫస్ట్ కన్సల్ట్ చేయాలి. లగ్నాధిపతి ఎంత స్టాండర్డ్గా ఉన్నాడు, ఎంత బలంగా ఉన్నాడు, ఎంత బలహీనంగా ఉన్నాడు అనేది ఫస్ట్ మనం ఇక్కడ కన్సల్ట్ చేసుకోవాలి. ఇక్కడ కన్యా లగ్నానికి అధిపతి ఎవరు? ఇక్కడ బుధుడు. చూద్దాం, ఇక్కడ ఈ బుధుడు ఎక్కడున్నాడు? మీన రాశిలో ఉన్నాడు. బుధునికి మీనం అనేది నీచ స్థానము. అంటే అక్కడ గ్రహం అనేది తన యొక్క ఫలితాలను ఇవ్వలేదు. కాబట్టి ఈ యొక్క లగ్నాధిపతి బుధుడు ఇక్కడ మీనంలో నీచ పట్టి ఉన్నాడు. ఫస్ట్ డిమెరిట్ అంటే లగ్నం అనేది వీక్గా ఉంది. నెక్స్ట్ గమనించినట్లయితే ఆ లగ్నాధిపతి ఎవరైతే ఉన్నారో అంటే నీచపట్టిన ఈ లగ్నాధిపతి ఎవరితో కలిసి ఉన్నాడు? రవితో కలిసి ఉన్నాడు. ఈ రవి ఎవరు? ఈ యొక్క మీన లగ్న ఈ కన్యా లగ్నానికి వ్యాధిపతి. అంటే మనము చార్ట్లో మూడు, ఆరు, ఎనిమిది, పన్నెండు భావాలు అనేవి మనము బ్యాడ్ సైన్స్గా చెప్తాం. కాబట్టి ఇక్కడ ఈ కన్యాలగ్నానికి పన్నెండవ అధిపతి అయినటువంటి రవి ఈ యొక్క నీచపట్టినటువంటి బుధునితోటి కలిసి ఉన్నాడు. ఇది సెకండ్ డిమెరిట్.
తరువాత ఈ నీచపట్టిన బుధుడు, ఈ యొక్క వ్యాధిపతి అయినటువంటి రవి ఇద్దరు కూడా ఈ యొక్క స్థానంలో ఉండి తమ యొక్క సప్తమ దృష్టి చేత లగ్నాన్ని చూస్తున్నారు. ఇది థర్డ్ డిమెరిట్. ఈ మూడు డిమెరిట్స్ అనేవి ఏమి ఇండికేట్ చేస్తున్నాయి? ఈ యొక్క వ్యక్తి యొక్క లగ్నం అనేది బలహీనంగా ఉంది అని తెలియజేయడం జరుగుతుంటుంది. ఓకేనా? ఆ బలహీనత అనేది ఎక్కడ అది రిఫ్లెక్ట్ అవుతుంది అంటే అది ఆరోగ్యం మీద రిఫ్లెక్ట్ అవుతుంటుంది. ఓకేనా? లగ్నాధిపతి బాగాలేదన్నప్పుడు ఖచ్చితంగా అది ఆరోగ్యం మీద రిఫ్లెక్ట్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. సో అదేవిధంగా ఇంకొక యాంగిల్లో కూడా మనం గమనించినట్లయితే లగ్నం వీక్ అయింది. ఏంటిది అది? ఇక్కడ చూడండి, కన్యా లగ్నానికి మనకు అష్టమాధిపతి ఎవరు ఇక్కడ? కుజుడు. ఓకేనా? ఈ అష్టమ స్థానంలో ఎవరున్నారు ఇక్కడ? గురువు ఉన్నాడు. సో ఆయుష్కారకుడు ఎవరు ఇక్కడ? శని. సో కాబట్టి ఆయుష్కారకుడైనటువంటి శని ఎక్కడ మనకు ఈ యొక్క చతుర్థ స్థానంలో ఉండి, ఓకేనా, ఏం చేస్తున్నాడు ఇక్కడ? లగ్నాన్ని చూస్తున్నాడు పదవ దృష్టి చేత. లగ్నాన్ని పదవ దృష్టి చేత చూ చూస్తున్నాడు. ఓకేనా? సో మరి ఇక్కడ కన్యా లగ్నానికి శని పంచమాధిపత్యం చేత శుభుడే. కాకపోతే ఇతను ఎవరింట్లో ఉన్నాడు? గురువు ఇంట్లో ఉన్నాడు. ఓకేనా? ఈ గురువు ఎక్కడున్నాడు? అష్టమ స్థానంలో ఉన్నాడు. ఎక్కడున్నాడు? అష్టమ స్థానంలో ఉన్నాడు. అంటే ఇక్కడ శని శుభుడైనప్పటికీ కూడా గురువు ఇంట్లో ఉండడము, ఆ గురువు ఈ యొక్క కన్యాలగ్నానికి తృతీయ అష్టమాధిప స్థానమైనటువంటి పాపస్థానాలైనటువంటి ఈ యొక్క మేషరాశిలో గురువు అష్టమ స్థానంలో ఉండడం వల్ల ఏమైంది ఇక్కడ? ఈ యొక్క శని అనేవాడు గురువులాగా ప్రచోదనం చెందడం జరుగుతూ ఉంటుంది. అంటే ఇక్కడ శని గురువు యొక్క ఫలితాలను ఇవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. సో ఇక్కడ గురువు ఎక్కడున్నాడు? ఇక్కడ అష్టమ స్థానం. అష్టమ స్థానం అంటే ఇక్కడ ఆయుష్ స్థానము, అది కూడా ఒక రోగస్థానంగా చెప్పుకోవడం జరుగుతుంటుంది. కాబట్టి అలాంటి శని గురువు చేత ప్రచోదనం చెంది గురువుకు త్రికోణ స్థితిలో ఉండి ఇక్కడ తన దశమ స్థితి చేత లగ్నాన్ని చూస్తున్నాడు. సో ఇది ఇంకొక డిమెరిట్. ఓకేనా? అంటే ఇప్పుడు ఇవన్నీ కూడా ఏం చెప్తున్నాయి? లగ్నం అనేది వీక్గా ఉంది. సో ఈ యొక్క వీక్గా ఉండడం వల్ల ఏమవుతుంది ఇక్కడ? ఇది అనారోగ్యానికి దారితీయడం అనేది జరిగింది. ఎందుకు అనారోగ్యం అని చెప్తున్నాం మనం ఇక్కడ? అనారోగ్యం అనే అంశం ఎక్కడ చూస్తాం మనం? ఇక్కడ సిక్స్త్ హౌస్ నుంచి చూస్తాం మనం. ఓకేనా? ఇక్కడ సిక్స్త్ హౌస్ లో ఉన్నాడు, ఇక్కడ రాహు ఉన్నాడు. ఓకేనా? రాహు మ్యాలిఫిక్ ప్లానెట్ అంటే దుష్టగ్రహం. కాబట్టి ఇక్కడ ఆరవ స్థానంలో రాహు ఉండడం అనేది దేన్ని చూపిస్తుంది? ఈ యొక్క వ్యక్తి అనారోగ్యానికి గురి అవుతాడనే అంశాన్ని ఇండికేట్ చేస్తుంటుంది. సో ఇప్పుడు మనము అనారోగ్యం అనేది ఈ యొక్క చార్ట్లో కనిపిస్తుంటుంది. అది ఏ రకమైన అనారోగ్యం అనే విషయం మనం గమనించినట్లయితే ఇది క్యాన్సర్ని చూపిస్తుంది. దీన్ని ఈ యొక్క అనారోగ్యం అనేది క్యాన్సర్ వ్యాధిని ఇండికేట్ చేస్తుంటుంది. సో ఏ విధంగా మనం క్యాన్సర్ వ్యాధిని మనం ఇక్కడ కన్సిడర్ చేయాలి, ఏ క్యారెక్టర్స్ అనేవి, ఏ పారామీటర్స్ అనేవి ఆ వ్యక్తి యొక్క అనారోగ్యం అనేది క్యాన్సర్ని చూపిస్తుందనే విషయాన్ని పరిశీలన చేసినట్లయితే, ఏ వ్యక్తి యొక్క జాతకంలోనైతే లగ్నాధిపతి బలహీనంగా ఉండి, లగ్నం బలహీనంగా ఉండి, ఆ యొక్క లగ్నాధిపతి ఎవరైతే ఉంటారో అతను ఆరు ఎనిమిది పన్నెండవ అధిపతుల చేత కనెక్షన్ పొంది ఉండి, ఆ యొక్క కనెక్షన్తో పాటు ఈ యొక్క లగ్నాధిపతికి ఈ యొక్క పన్నెండవ అధిపతితోటి, ఎనిమిదవ అధిపతితోటి, ఆరవ అధిపతితోటి సంబంధం వచ్చి తర్వాత శని రాహుల యొక్క సంబంధం లేదా కనెక్షన్ అనేది ఈ యొక్క అధిపతులకు ఉన్నట్లయితే అది క్యాన్సర్ వ్యాధిని చూచి ఇండికేట్ చేస్తుంటుంది. ఏంటిది? లగ్నాధిపతి ఆరు ఎనిమిది పన్నెండు భావాధిపతులతో కనెక్షన్ కలిగి ఉండి ప్లస్ శని మరియు రాహుగ్రహాల చేత కనెక్షన్ అనేది ఉంటే ఆ యొక్క వ్యాధి అనేది దేనికి ఇండికేట్ చేస్తుంది? ఇక్కడ క్యాన్సర్గా ఇండికేట్ చేస్తుంటుంది. సో ఇప్పుడు మనము ఒకసారి దాన్ని అనలైజ్ చేద్దాం. ఆ యొక్క కనెక్షన్ ఇక్కడ ఉందా? మరి ప్రిన్సిపల్ ఇది క్యాన్సర్కు ప్రిన్సిపల్ ఏంటిది? అది లగ్నాధిపతి ఆరు ఎనిమిది పన్నెండు భావాలతో కనెక్షన్ పొంది ప్లస్ శని రాహుల యొక్క కనెక్షన్ అనేది ఈ యొక్క అన్ని భావాలకు ఉండాలి. అది పారామీటర్. మరి ఆ యొక్క పారామీటర్ అనేది ఇక్కడ ఉందా లేదా అని మనం గమనిద్దాం ఇక్కడ. ఓకే, చూద్దాం. ఇక్కడ లగ్నాధిపతి ఎవరు? ఇక్కడ బుధుడు. ఓకేనా? ఆల్రెడీ బుధుడు వీక్గా ఉందని చెప్పేశాను. సో ఇక్కడ గమనించండి, ఈ యొక్క లగ్నానికి షష్టమ స్థానం ఏంటిది ఇక్కడ? ఇది కుంభం. ఓకేనా? షష్టమ స్థానం అంటే ఏంది? రోగస్థానం. కాబట్టి మనం ఇప్పుడు క్యాన్సర్ గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఫస్ట్ మనం ఇక్కడ షష్టమ స్థానం గురించి డిస్కస్ చేద్దాం. చూద్దాం. ఇక్కడ కన్యా లగ్నానికి షష్టమాధిపతి ఎవరు? ఇక్కడ శని. ఓకేనా? ఈ శని ఎక్కడ ఉన్నాడు? ఈ యొక్క గురువు ఇంట్లో ఉన్నాడు. ఓకేనా? సో ఈ గురువు ఇంట్లో ఉన్నటువంటి శని ఎవరి యొక్క ఇంపాక్ట్ అయి ఉన్నాడు? గురువు యొక్క ఇంపాక్ట్ అయి ఉన్నాడు. గురువు ఎక్కడ ఉన్నాడు? ఇక్కడ అష్టమ స్థానంలో ఉన్నాడు. కాబట్టి ఈ శని ఈ యొక్క అష్టమ స్థానంలో ఉన్నటువంటి గురువు యొక్క ఫలితాలనే ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఇక్కడ చూడండి, ఆరవ అధిపతి అయినటువంటి శని ఇక్కడ చతుర్థ స్థానంలో ఉండి తన యొక్క దశమ దృష్టి చేత లగ్నాన్ని చూస్తున్నాడు. అంటే ఆరవ అధిపతి యొక్క దృష్టి లగ్నానికి వచ్చింది. ఓకేనా? ప్లస్ అదేవిధంగా రాహు ఎక్కడున్నాడు? షష్టమ స్థానంలో ఉన్నాడు. ఉండి ఏం చేస్తున్నాడు ఇక్కడ? ఇతను పన్నెండవ స్థానాన్ని చూస్తున్నాడు. ఆరు రాహు ఆరులో ఉండి సప్తమ దృష్టి చేత పన్నెండవ స్థానాన్ని చూపిస్తున్నాడు. అంటే ఇప్పుడు మనకి చూడండి ఒకసారి, లగ్నానికి ఆరవ స్థానానికి ఇక్కడ పన్నెండవ స్థానానికి, ఓకేనా? ఏమొచ్చింది మనకి ఇక్కడ? శని రాహుల యొక్క కనెక్షన్ అనేది వచ్చింది. ఎట్లా? ఆరవ అధిపతి శని చతుర్థంలో ఉండి లగ్నాన్ని చూస్తున్నాడు. ఈ శని ఇంట్లోనే రాహు ఉండి ఏం చేస్తున్నాడు ఇక్కడ? వ్యయాన్ని చూస్తున్నాడు. కాబట్టి ఒకటి ఆరు పన్నెండు అంటే ఇక్కడ సింపుల్గా ఏంది మనకి ఇక్కడ లగ్నానికి అంటే ఒకటో అధిపతికి పన్నెండవ అధిపతికి ఏమొచ్చింది ఇక్కడ? శని రాహుల యొక్క కనెక్షన్ అనేది వచ్చేసింది. ఓకేనా? నెక్స్ట్ మనం ఇక్కడ ఎయిత్ లార్డ్ చూద్దాం. ఓకేనా? ఎయిత్ లార్డ్ ఎవరు ఇక్కడ మనకి ఇక్కడ? కుజుడు. ఓకేనా? ఈ కుజుడు ఎక్కడున్నాడు? శని ఇంట్లో ఉన్నాడు. ఈ యొక్క కన్యా లగ్నానికి కుజుడు పాపి. సో అలాంటి పాపత్వం పొందినటువంటి ఈ యొక్క కుజగ్రహము ఇక్కడ ఇక్కడ మకర రాశిలో శని ఇంట్లో ఉచ్చపట్టి ఉన్నాడు. అంటే ఇది చాలా బలమైనటువంటి స్థానం. ఎవరికి? అంగారకునికి. అంటే పాపగ్రహానికి అసాధారణమైన బలం వచ్చింది ఇక్కడ. కాబట్టి ఇతను ఇచ్చేటటువంటి ఫలితం ఎట్లుంటుంది? చాలా ఎక్స్ట్రీమ్గా ఉంటుంది. మామూలుగా పాపగ్రహం ఎప్పుడైనప్పుడు కూడా పాపత్వాన్ని ఇస్తుంది. అలాంటి పాపగ్రహానికి ఇంకా అది మంచి స్థానంలో ఉన్నప్పుడు, దానికి బలమైన స్థానంలో ఉన్నప్పుడు ఏం చేస్తుంది? దాని యొక్క లక్షణాన్ని చాలా ఎక్స్ట్రీమ్గా ఇవ్వడం అనేది జరుగుతుంటుంది. కాబట్టి ఈ యొక్క వ్యక్తి అనారోగ్యానికి గురి కావడానికి లేదా ఒక రకమైన క్రానిక్ డిజార్డర్ అనేటువంటి క్యాన్సర్ గురి కావడానికి కారణము ఇక్కడ ఈ పాపత్వం పొందినటువంటి కుజుడు ఎవరైతే ఉన్నారో అతను ఇక్కడ ఉండి ఏం చేస్తున్నాడు? ఇక్కడ అతను ఎక్కడున్నాడు? ఈ యొక్క ఆరవ అధిపతి అయినటువంటి ఈ యొక్క శని ఇంట్లోనే ఉన్నాడు. ఎక్కడ? శని ఇంట్లో ఉన్నాడు. కాబట్టి ఇక్కడ ఏమైంది? ఎనిమిదవ అధిపతికి ఆరవ అధిపతి చేత కనెక్షన్ వచ్చింది. సో ఇక్కడ సిక్స్త్ లార్డ్ చూద్దాం. ఎవరు ఇక్కడ? Sixth lord Shani. శని ఎక్కడ ఉన్నాడు? ఇక్కడ కేతు నక్షత్రంలో ఉన్నాడు. ఓకేనా? మూల పూర్వాషాఢ ఉత్తరాషాఢ పాదం ధనస్సు. కాబట్టి మూల నక్షత్రంలో ఇక్కడ ధనస్సు రాశిలో ఉన్నాడు. ఎవరు ఇక్కడ? షష్టాధిపతి అయినటువంటి శని కేతు యొక్క స్టార్ లార్డ్లో ఉన్నాడు, కేతు నక్షత్రంలో ఉన్నాడు. ఓకేనా? సో ఈ కేతువు ఎవరి చేత చూడబడుతున్నాడు? ఇక్కడ మనకు కుజుని చేత చూడబడుతున్నాడు. ఎట్లా? కుజునికి ఎనిమిదో దృష్టి కూడా ఉంటుంది. కాబట్టి ఈ యొక్క కుజుడు ఎనిమిదో దృష్టి చేత ఏం చేస్తున్నాడు? ఇక్కడ ఈ యొక్క కేతువును వీక్షిస్తున్నాడు. ఓకేనా? సో కేతువుని ఎందుకు మనం కన్సిడర్ చేసినాం ఇక్కడ? ఈ కేతు యొక్క స్టార్ లార్డ్ ఎవరున్నారు ఇక్కడ? షష్టాధిపతి అయినటువంటి శని ఉన్నాడు.
ఓకేనా? సో ఎయిత్ లార్డ్ వచ్చేసి ఎక్కడున్నాడు? శని ఇంట్లో ఉన్నాడు. అంటే ఇక్కడ ఎనిమిదవ అధిపతికి ఆరవ అధిపతికి. ఓకేనా? సో ఎనిమిదవ అధిపతి డైరెక్ట్ కుజుడు శని ఇంట్లో ఉండడం వల్ల శనితో కనెక్షన్ వచ్చేసింది ఎయిత్ ప్లేస్కు. సిక్స్త్కి ఎట్లా వచ్చింది? ఇండైరెక్ట్గా వచ్చింది. ఎట్లా వచ్చింది? సిక్స్త్ లార్డ్ అయినటువంటి శని ఎక్కడున్నాడు? ఇక్కడ కేతు నక్షత్రంలో ఉన్నాడు. ఓకేనా? సో ఆ యొక్క కేతు నక్షత్రంలో ఉన్నటువంటి ఆ యొక్క ఎవరు ఇక్కడ శని ఏమైతుంది? ఇక్కడ మనకు కుజుని చేత ఈ యొక్క పన్నెండవ స్థానం అనేది ఆస్పెక్ట్ చేయబడుతూ ఉంటుంది. సో కాబట్టి ఈ విధంగా ఎయిత్ లార్డ్కు సిక్స్త్ లార్డ్కు శని మరియు అష్టమాధిపతి అయినటువంటి యొక్క కుజుని యొక్క వీక్షణ వచ్చింది. ఎట్లా? కేతు అనేవాడు ఇక్కడ కుజుని యొక్క ఆస్పెక్ట్ పొంది ఉన్నాడు. ఓకేనా? సో ఈ కుజుడు ఎక్కడ ఉన్నాడు? శని ఇంట్లో ఉన్నాడు మళ్ళీ. కాబట్టి ఇక్కడ ఈ యొక్క ఎనిమిదవ అధిపతికి ఆరవ అధిపతికి ఏమైంది? ఇక్కడ మనకు శని రాహుల చేత కనెక్షన్ వచ్చింది. కాబట్టి ఒకటి పన్నెండవ అధిపతులకు, ఆరు ఎనిమిదవ అధిపతులకు ఈ విధంగా శని రాహుల యొక్క కనెక్షన్ అనేది రావటం వలన ఇది క్యాన్సర్ వ్యాధిని ఇండికేట్ చేస్తుంటుంది. క్యాన్సర్ వ్యాధిని ఇండికేట్ చేస్తుంది. క్యాన్సర్ అంటే డిఫరెంట్ టైప్స్ ఉంటాయి. బ్లడ్ క్యాన్సర్ ఉంది, ఓకేనా, లంగ్ క్యాన్సర్, తర్వాత కోలాన్ క్యాన్సర్, పెద్ద పేగు క్యాన్సర్, సర్వైకల్ క్యాన్సర్, ఉమెన్స్లో తీసుకున్నట్లయితే బ్రెస్ట్ క్యాన్సర్, లంగ్ క్యాన్సర్, ఈ విధంగా డిఫరెంట్ కైండ్ ఆఫ్ క్యాన్సర్స్ ఉన్నాయి. బట్ ఏ క్యాన్సర్ అయినప్పుడు కూడా ఒక కామన్ రూల్ ఉంది. ఏంటది? ఆరు ఎనిమిది పన్నెండవ అధిపతులతోటి లగ్నాధిపతికి సంబంధం ఏర్పడి, సో ఈ యొక్క సంబంధం అనేది మళ్ళా శని రాహులతో కూడా ఉన్నట్లయితే అది క్యాన్సర్కు దారితీస్తుంది. సో అది ఏ విధంగా మనకు ఇక్కడ కనెక్షన్ అయింది అనేది మనం ఇక్కడ నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. ఓకేనా? సో ఈ విధంగా మనము ఒక వ్యక్తి యొక్క జాతకంలో షష్టమ స్థానాన్ని బేస్గా చేసుకొని, ఓకేనా, ఎంతవరకు వ్యాధి యొక్క ప్రభావం ఉన్నది, ఆ వ్యాధి సాధారణమైనదా క్రానిక్గా ఉన్నదా, ఓకేనా. ఎప్పుడైనప్పుడు కూడా షష్టాధిపతికి శని రాహులతో సంబంధం అనేది వచ్చినప్పుడు, అంటే ఇక్కడ మనకు షష్టాధిపతికి ఎనిమిది పన్నెండు వీటితో వస్తే నేనేం చెప్పాను ఇక్కడ క్యాన్సర్ అని చెప్పాను. ఒక్కోసారి ఎనిమిది పన్నెండుతో సంబంధం రాదు, కానీ షష్టాధిపతికి ఒక్కోసారి శని రాహుతో సంబంధం వస్తుంది. వచ్చినప్పుడు అది ఏం చెప్తుంది, అది అది క్యాన్సర్ కాకపోయినప్పుడు కూడా ఏదో వేరే వ్యాధి అయినప్పుడు కూడా అది అంత తొందరగా తగ్గదు. ఓకేనా? అంటే అది లాంగ్ వీటిలో చాలా ఇబ్బంది పెట్టడం అనేది జరుగుతుంటుంది. సో ఈ విధంగా క్యాన్సర్ అనేది రావడానికి గల పారామీటర్స్ ఏంటి అనేవి జ్యోతిష్ శాస్త్రం మనం ఈ విధంగా పరిగణించుకోవాలి. సో అది లంగ్ క్యాన్సరా, అది బ్రెస్ట్ క్యాన్సరా, సర్వైకల్ క్యాన్సరా, బోన్ I think blood క్యాన్సరా, సో అది ఏదనేది మళ్ళీ అది డిఫరెంట్ యాంగిల్లో ఉంటుంది, అది వేరొక ఆస్పెక్ట్. సో ఇది ప్రధానంగా ఒక వ్యక్తి యొక్క జాతకంలో ఆరోగ్యపరాన్ని మనము గమనించినప్పుడు ఆ వ్యక్తి ఆరోగ్యంగా ఉన్నాడా అనారోగ్యంగా ఉన్నాడా ఫస్ట్ మనం దేని బేస్గా చేసుకొని, లగ్నాన్ని బేస్గా చేసుకొని. ఓకేనా? లగ్నం బలహీనంగా ఉందంటే ఏదో డిఫెక్ట్ ఉందన్నట్టు. అప్పుడు మనం ఏం చేయాలి, సిక్స్త్ హౌస్ని చూడాలి. సో ఆ సిక్స్త్ హౌస్ని బేస్గా చేసుకొని అది సాధారణమైన వ్యాధా క్రానిక్ వ్యాధా. ఒకవేళ ఆరో అధిపతికి ఈ రకమైన కనెక్షన్ వస్తే అది క్యాన్సర్. సో ఇది ఒక వ్యక్తి యొక్క జాతకంలో మనము అనారోగ్య స్థితిని తెలుసుకోవడానికి జ్యోతిష శాస్త్ర పరంగా మనకున్నటువంటి పారామీటర్స్, క్యాన్సర్ వ్యాధిని మనం ఏ విధంగా గుర్తించాలనేది ఈ యొక్క ప్రిన్సిపల్ అనేది మనకి ఇక్కడ సపోర్ట్ చేయడం అనేది జరుగుతుంటుంది. తర్వాత ఈ క్యాన్సర్ అనేది ఏ రకమైన క్యాన్సర్, అది బ్లడ్ క్యాన్సరా, కోలాన్ క్యాన్సరా, లంగ్ క్యాన్సర్ అనేది నెక్స్ట్ వీడియోలో నేను మీకు విశదీకరించడం జరుగుతుంటుంది. ఎందుకంటే ఇక్కడ ఈ యొక్క సందర్భంలో అది ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది లెంత్ ప్రాసెస్ అవుతుంది కాబట్టి దాన్ని నెక్స్ట్ కమింగ్ వీడియోలో పార్ట్ టూలో ఈ క్యాన్సర్ అనేది ఏ రకమైన క్యాన్సర్, ఇప్పుడు ఈ చార్ట్లో మనకి ఇది క్యాన్సర్ అని తెలియదు, ఓకేనా? సో అది క్యాన్సర్ అనేది టైప్ ఆఫ్ క్యాన్సర్ ఏంటిది అనేది మనము నెక్స్ట్ పార్ట్ టూ వీడియోలో దాని గురించి బ్రీఫ్గా తెలుసుకుందాం. సో ఇది ఒక వ్యక్తి యొక్క జాతకాన్ని బేస్గా చేసుకొని, లగ్నాన్ని బేస్గా చేసుకొని, ఆరు ఎనిమిది పన్నెండు అధిపతులతో బేస్గా చేసుకొని, శని రాహుల్ని బేస్గా చేసుకొని క్యాన్సర్ వ్యాధిని నిర్ధారించేటటువంటి విధానం. Thank you, thank you one and all. So ఈ యొక్క వీడియోని ఆదరించండి, స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మర్చిపోకుండా ఈ యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you one and all.